అన్న చెప్పండి అన్న, ఎలా చూస్తారు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఏ విధంగా చూడొచ్చు?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి చెరువులను పరిరక్షిస్తామని చెప్తున్నారు. నేనేమంటున్నానంటే ఈ ప్రభుత్వం ముందుగా చేయాల్సింది ఏంటంటే ఒక్కొక్క చెరువు వాటి పరిధి ఎంత, ఎఫ్టిఎల్ పరిధిని, బఫర్ జోన్ పరిధిని నిర్ణయిస్తూ ముందు బోర్డులు పాతాలి. ఫర్దర్గా అక్కడ కన్స్ట్రక్షన్స్ రాకుండా ఉంటాయి. అయితే ఇప్పుడున్నటువంటి సుమారు హైదరాబాద్ నగరంలో నూట ఎనభై ఐదు చెరువులు ఉంటాయి. ఈ నూట ఎనభై ఐదు చెరువులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కబ్జాకు గురైపోయినాయి. అది కొంత పట్టా భూములు కూడా అందులో ఉన్నాయి. పట్టా భూములైనా కూడా అందులో నిర్మాణాలు చేపట్టకూడదు. అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ అప్పుడు ఉన్నటువంటి అధికారులు కానీ నిర్మాణాలు చేపట్టినప్పుడు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా పర్మిషన్స్ ఇచ్చినటువంటి సందర్భం కూడా ఉన్నది. నేనేమంటున్నానంటే హైడ్రా ప్రతాపం ఇప్పటి వరకు సామాన్యుల మీదనే కనబడ్డది. సామాన్యుల ఇళ్ళే కూల్స్తున్నారు. అదే సంపన్నుల లేకపోతే పొలిటికల్ లీడర్స్కు వాళ్ళు నోటీసులు ఇస్తున్నారు. అంటే నోటీసులను ఇవ్వటంలో అర్థం ఏంటి? నోటీస్ ఇవ్వకుండా కూల్చు, నోటీస్ ఇస్తున్నావంటే నువ్వు కోర్టుకు పోయి స్టే ఆర్డర్ తెచ్చుకో బాబు, ఇక నీది కూలదు అని చెప్పటమే. ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకుడిదైనా కూలిందా? మంత్రులది కూలిందా? ప్రతిపక్ష నాయకులది కూలిందా? అందరి ఉన్నాయి కదా ఫామ్ హౌజులు, ఎందుకు కూలట్లేవు? కేవలం రాజకీయ కక్షలతోటే కొంతమంది కూల్స్తున్నారు, లేకపోతే సామాన్య పర్సన్స్ని కూల్స్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలు తెలుసో తెలియకో కొన్నారు. నువ్వు పర్మిషన్ ఇస్తవి, నువ్వు రిజిస్ట్రేషన్ చేస్తవి, అన్ని అనుమతులతోటి కట్టుకొని పేద మధ్యతరగతి ప్రజలు ఇల్లు కట్టుకొని వాడి జీవితకాలం కష్టపడినటువంటి సొమ్ముతోటి ఆడ నివాసం ఉంటుంటే ఇది ఎఫ్టిఎల్ పరిధిలో వస్తుంది, ఇది బఫర్ జోన్లో పరిధిలో వస్తుంది, మేము కూలుస్తామని చెప్పటం ఎంతవరకు కరెక్ట్?
అంటే
అట్లాంటప్పుడు వాళ్ళకి నష్టపరిహారాన్ని కట్టియాలి.
అంటే ఒకవైపు ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఏదైతే హైడ్రా తీసుకొచ్చిన తర్వాత ప- పర్యావరణ పరిరక్షణ అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ తీసుకున్నది. ఎక్కడైనా సరే తెలంగాణలో ఎక్కడైనా సరే చెరువులను కానీ కుంటలను కానీ నాలాలు కానీ కబ్జా పెడితే వాళ్ళని ఖచ్చితంగా హైడ్రా అనే ఒక సంస్థ కూల్చివేస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కానీ బలంగా చెప్పడం జరిగింది. దానికి రంగనాథ్ గారిని ఇన్ఛార్జ్గా నియమించింది. చాలా వరకు ఒకవైపు ఎన్ కన్వెన్షన్ కూల్చేసింది. కొందరు ప్రజలు ఎక్కడైతే రామ్నగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, ఇటు గండిపేట చుట్టూ ఎవరైతే పేద ప్రజలు వాళ్ళకి బతుకుదెరువు లేక ఇండ్లు వేసుకుని ఉన్నారు, సో వాళ్ళ పరిస్థితి ఏందంటారు ఇప్పుడు?
నేనేమంటున్నా, చెరువుల పరిరక్షణ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే ప్రభుత్వం. ఇప్పటికైనా గత ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా ఈ ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ ఈ ఈ చెరువులను మీరు ఏ విధంగా పరిరక్షిస్తారు? అక్కడ పట్టా భూములు ఉన్నాయి, వాళ్ళు ఇండ్లు నిర్మించుకొని ఉన్నారు సంవత్సరాల తరబడి, వాళ్ళకు నష్టపరిహారం కట్టిస్త ఎక్కడ కట్టిస్తారు? లేకపోతే ప్రత్యామ్నాయం ఎక్కడైనా ఇండ్లు చూపిస్తారా? ఏం చేస్తారో అదంతా చూపించిన తర్వాతనే అవి కట్టించాలి, వాటిని కూలగొట్టాలి. లేకుంటే అసలు ఇవి ఈ చెరువులు ఒకప్పుడు మంచినీటి సరస్సులుగా కూడా ఈ హైదరాబాద్ నగరానికి ఉపయోగపడ్డాయి. హైదరాబాద్ నగర ప్రజల దాహార్తిని ఈ చెరువులు తీర్చినాయి. అట్లాగే హైదరాబాద్ నగరంలో పంటలు పండించేటటువంటి పంట పొలాలకు కూడా ఇవి నీరు అందించినటువంటి మంచినీటి సరస్సులే. కానీ ఇప్పుడు అవన్నీ పొల్యూట్ అయిపోయినాయి. వాటిలలో డ్రైనేజ్ వదలటం జరిగింది. కెమికల్ కంపెనీస్ వాటర్స్ కూడా వాటర్ కూడా అందులోనే వస్తుంది. ఈ చెరువులను పరిరక్షించకపోతే భవిష్యత్తులో హైదరాబాద్ నగరం శ్మశానంగా మారే అవకాశం ఉంది. గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది, బోర్లల్లో నీళ్లు రావు. అప్పుడు హైదరాబాద్ ప్రజలకు నీరు దొరకక చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. నదుల్లో నుంచి వచ్చేటటువంటి వాటర్ని మనం హైదరాబాద్లో సప్లై చేస్తున్నామని చెప్తున్నారు, కానీ చాలాసార్లు నదులు ఎండిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నదుల నీళ్ళని నమ్మకూడదు. ఇప్పుడున్నటువంటి చెరువులను పరిరక్షించుకుంటేనే భవిష్యత్తులో హైదరాబాద్ నగర దాహార్తిని తీర్చడానికి ఆ యొక్క చెరువులు ఉపయోగపడతాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఎఫ్టీఎల్ని సూచిస్తూ, బఫర్ జోన్ని సూచిస్తూ చెరువుల చుట్టూ వాళ్ళు బోర్డులు పెట్టాలి. ఎవరైతే అక్రమంగా నిర్మించుకున్నారో వారిని వారికి నోటీసులు ఇచ్చి, లేదా వాళ్ళు పేద మధ్యతరగతి ప్రజలైతే, లేదా పట్టాదారులు అయితే వారికి ఎక్కడైనా వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించిన తర్వాతనే వాటిని కూల్చాలి. ఫస్ట్ రాజకీయ నాయకులు ఇప్పుడున్నటువంటి అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళు ఆదర్శంగా ప్రజలకు నిలబడాలంటే వాళ్ళు ఎక్కడైతే ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నాయో వాళ్ళు స్వచ్ఛందంగా కూల్చమని హైడ్రాకు చెప్పాలి. ఇగో మా బఫర్ జోన్లో ఉన్నది, మాది ఎఫ్టీఎల్లో ఉన్నది, మా ఫామ్ హౌస్ లేదా మా ఇల్లు, మీరు కూల్చమని కూల్చమని వాళ్ళు చెప్పినప్పుడు మాత్రమే వాళ్ళు రాజకీయ నాయకులుగా ప్రజాసేవకులుగా పరిగణించబడతారు. లేకపోతే వాళ్ళు కూడా చెరువులను దొంగలించిన దొంగలుగానే మిగిలిపోతారు.